విపక్ష ఇండీ కూటమిలో ఉన్నటువంటి నేతలు, పర్టిక్యులర్లీ కాంగ్రెస్ పార్టీ నేతలు, ఒక ఎర్ర బుక్కును పట్టుకొని దాన్నే రాజ్యాంగం అని చెప్పి దాని కేంద్రంగా నినాదాలు చేస్తూ డే వన్ నుంచి కూడా లోక్సభలో ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈవెన్ గడిచిన ఎన్నికల ప్రచారంలో కూడా ఈ రెడ్ బుక్ ప్రోపగండాన్ని నడిచింది. దీని ద్వారా జనాల్లోకి వెళ్ళడం వల్ల మాకు ఆకాస్త తొంభై తొమ్మిది స్థానాలు వచ్చాయేమో, దీన్ని ఇంకా బలంగా తీసుకువెళితే నెక్స్ట్ టర్మ్లో అధికారంలోకి వస్తామేమో అని చెప్పేసి ఈ రెడ్ బుక్ అనేది వదలట్లా. అంటే I mean వారి దృష్టిలో అది రాజ్యాంగం, కానీ ఒరిజినల్ రాజ్యాంగం ఏంటో మనందరికీ తెలుసు. దాన్ని ఏ విధంగా ఎన్ని సందర్భాల్లో ఎన్నెన్ని రకాలుగా మార్చారో మనకి చరిత్ర చెబుతున్నటువంటి సత్యం. సో మార్చింది వాళ్ళు, రాజ్యాంగాన్ని తుంగలో తొక్కింది వాళ్ళు, అగైన్ రాజ్యాంగాన్ని కాపాడాలని స్లోగన్స్ చేసేది కూడా వాళ్లే. దీన్నే అంటారు దొంగతనం చేసినోడే దొంగ దొంగ అని అరుస్తాడు అన్నట్లు. But as per our analysis, ఈ తొంభై తొమ్మిది సీట్లన్నా రావడానికి లేకపోతే ఇండి కూటమికి అన్ని సీట్లన్నా రావడానికి గల ప్రధాన కారణం ఏవైతే కాంగ్రెస్ గ్యారంటీ కార్డులు, అలాగే కుల ప్రాతిపదికన అమలు చేసినటువంటి ప్రాపగండాలు, వీటి ద్వారా ఆ యొక్క ఓట్లు అండ్ సీట్లు వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఇంకా గట్టిగా చెప్పాలంటే ప్రజాస్వామ్య చరిత్రలోనే అతిపెద్ద స్కామ్ ఈ కాంగ్రెస్ గ్యారంటీ కార్డు అనేది. ఇప్పుడు ఎవరెవరైతే ఓటేసి గెలిపించారో ఈ కాంగ్రెస్ అండ్ విపక్ష కూటమికి సంబంధించినటువంటి నేతలకి, వాళ్ళందరూ కూడా రోడ్లపైకి వచ్చినటువంటి సందర్భాన్ని కూడా చూసాం. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు పక్కాగా అసంతృప్తితో ఉంటారు. అది బీజేపీకి ఇప్పుడు కాకపోయినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కలిసి వచ్చే అంశంగానే మారుతుంది. ఏదేమైనప్పటికీ కూడా తమని గెలిపించినటువంటి ఒక ప్లాన్ లేకపోతే ప్రాసెస్ ఏంటి అంటే రెడ్ బుక్, రెడ్ కలర్లో ఉన్నటువంటి రాజ్యాంగం అనుకుంటున్నారు. కానీ అది కానే కాదు అనేది మన opinion. At the same time ఇవాల్టికి ఒక చరిత్ర ఉంది. ఎమర్జెన్సీ అనేది విధించి ఇవాల్టికి యాభై సంవత్సరాలు అవుతోంది. ఆ చీకటి రోజులు గుర్తు చేసుకుంటేనే భయం కలుగుతుంది. దీని కేంద్రంగా ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ను టార్గెట్ చేసుకొని నరేంద్ర మోదీ మొదలుకొని మొత్తం అందరూ కూడా దుయ్యబడతా ఉన్నారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా తెలుసో తెలియకో అదే రాజ్యాంగాన్ని పట్టుకుని కాపాడాలి కాపాడాలి రాజ్యాంగాన్ని అంటున్నారు. ఇవాళ చూసుకుంటే యాభై సంవత్సరాలు అవుతుంది ఈ దేశంలో ఎమర్జెన్సీ విధించి. దాని కేంద్రంగా జరుగుతున్నటువంటి ఒక రచ్చ ఏంటంటే ఇందిరాగాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ విధించిన ఎమర్జెన్సీకి యాభై ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ సహా ఇతర బీజేపీ నేతలు సోషల్ మీడియాలో కాంగ్రెస్పై విరుచుకుపడుతూ పోస్టులు పెడుతున్నారు. ఎమర్జెన్సీ చీకటి రోజులకు యాభై ఏళ్లు పూర్తి అని ప్రధాని మోదీ కూడా తన ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు. ఎమర్జెన్సీని ఎదిరించినటువంటి మహానుభావులందరికీ కూడా ఆయన నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక స్వేచ్ఛను ధ్వంసం చేసి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కిన రోజు ఇది అని పేర్కొన్నారు. కేవలం అధికారం కోసమే ప్రజాస్వామ్యాన్ని విస్మరించింది కాంగ్రెస్ అని కూడా మోదీ ఎద్దేవా చేశారు, మండిపడ్డారు. కాంగ్రెస్తో విభేదించిన ప్రతి వ్యక్తిని హింసించారని, వేధించారని ఆయన గుర్తు చేశారు. ఎమర్జెన్సీ విధించినటువంటి వారికి రాజ్యాంగంపై ప్రేమ ఉందని చెప్పుకునే హక్కు లేదన్నారు. లోక్సభలో కాంగ్రెస్ రాజ్యాంగ ప్రతులను చూపించడాన్ని ఉద్దేశిస్తూ పరోక్షంగా ఆయన ఈ విమర్శలు చేసినట్లుగా మనం భావించవచ్చు. వీరే లెక్కలేనన్ని సందర్భాల్లో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ విధించారన్నారు. పత్రికా స్వేచ్ఛను హరించేందుకు బిల్లు తెచ్చారని, ఫెడరలిజాన్ని నాశనం చేశారని ఆరోపించారు. రాజ్యాంగంలోని ప్రతి అంశాన్ని ఉల్లంఘించారని మండిపడ్డారు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన చరిత్ర కాంగ్రెస్కు ఉందని అటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ధ్వజమెత్తారు. కాంగ్రెస్పై అధికారం కోసం ఇరవై ఒకటి నెలల పాటు పౌరుల హక్కులను కాంగ్రెస్ రద్దు చేసిందన్నారు. రాజ్యాంగాన్ని మార్చేసి కోర్టు చేతులు కట్టేసిందన్నారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన వారిని ఆయన కూడా కొనియాడారు. నియంతృత్వ ఎమర్జెన్సీని వ్యతిరేకించి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించిన వారికి నివాళులు అని అటు నితిన్ గడ్కరీ కూడా ఒక పోస్ట్ పెట్టారు. కాంగ్రెస్ నిర్ణయం వల్ల ప్రజాస్వామ్యాన్ని ఉల్లంఘించారు అని చెప్పేసి జేపీ నడ్డా అన్నారు. ఎమర్జెన్సీ సమయంలో కాంగ్రెస్ అకృత్యాలకు పాల్పడింది అని నిర్మలా సీతారామన్ అన్నారు. ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి నిరంతరం కృషి చేయాల్సిన అవసరం ఉందని ఈరోజు గుర్తు చేస్తోందని చెప్పేసి విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ అన్నారు. మరి మీరేమంటారు? మీకు ఎమర్జెన్సీ టైంకి సంబంధించినటువంటి విషయాలు ఏం తెలుసో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.